ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవాన్ని మనందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. అయితే 1947లో మనకి స్వాతంత్రం వస్తే 2.5 సంవత్సరాలు తర్వాత అంటే 1950లో ఈ రిపబ్లిక్ డే మనందరం జరుపుకుంటూ ఉన్నాం. అయితే దీనికి గల ముఖ్య ఉద్దేశం, దీనికి గల కారణం బాధ్యత రాహిత్యమైన స్వేచ్ఛ చాలా ప్రమాదకరం అని మనం దాన్ని నమ్మడం. ఆ సూక్తిని ఆధారితమే ఈ గణతంత్ర దినోత్సవం యొక్క స్ఫూర్తి. ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలు, బానిసత్వాలు, అహింసలు, హింసలు మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ గుర్తు చేసుకుంటూ, వారి త్యాగాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ, గత అనుభవాల్ని జోడిస్తూ ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక సత్సంకల్పంతో మన భావితరం ముందులాగా అంటే 27 ఏళ్లకే ఉరికంబం ఎక్కకుండా, 60 ఏళ్లకి రోడ్ల మీద ఉద్యమాలు నడిపే ఆవశ్యకత రాకుండా ఈ రోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని కల్పించుకొని ఎందరో త్యాగధనుల యొక్క త్యాగ నిరతిని గుర్తు చేసుకుంటూ వారు చేసిన త్యాగాల యొక్క ఆవశ్యకతని, వాటి యొక్క ఉద్దేశాన్ని ఒక పుస్తక రూపంలో పొందుపరుచుకుంటూ మనకు కావాల్సిన ఆ హక్కుల్ని మనం పొందుపరుచుకుంటూ చేయాల్సిన విధుల్ని మనం అందులో నిక్షిప్తం చేసుకుంటూ రాసుకున్న పుస్తకం ప్రతి భారతీయుడి యొక్క భగవద్గీత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కల్పించుకొని మన భావితర భవిష్యత్తు మరొకసారి అణిచివేతకి గురి కాకూడదు, మరొకసారి బానిసత్వం కోరల్లో మునిగిపోకూడదు, కులం అంటూ మతం అంటూ అంటరానితనం అంటూ అవస్థలు పడకూడదు అని చెప్పి నిర్దిష్టమైన చట్టాల్ని రూపొందించుకొని ఒక పుస్తకాన్ని రూపకల్పన చేసిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగాన్ని మనం రూపకల్పన చేసుకోవడం, ఆ వ్యవస్థను మనం రూపకల్పన చేసుకోవడం, వ్యక్తుల మధ్యలో శక్తి ఉంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతుందో మనం చూసిన అనుభవాల్ని గుర్తు చేసుకుంటూ ఇది వ్యక్తుల మధ్యలో ఉండకూడదు, ప్రజలే ప్రజల కోసం దీన్ని రాసుకోవాలి అని చెప్పి by the people, to the people, for the people అనే ఒక నినాదంతో మరి సౌభ్రాతృత్వమే దాని ముఖ్య లక్ష్యంతో ఈరోజు ఈ రాజ్యాంగం కల్పన చేసుకొని మన భారతదేశం గణతంత్రంగా స్వయం ప్రకటితం చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్న శుభ తరుణం రిపబ్లిక్ డే. 77 వసంతాల్ని పూర్తి చేసుకోబోతున్నాం. మరి ఇంకా బానిసత్వ కోరల్లో ఉన్నామా, స్వతంత్రం సంపాదించుకున్నామా, ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం. రిపబ్లిక్ డే అంటేనే, ఇండిపెండెన్స్ డే అంటేనో గుండెల మీద జెండాని, ఇళ్ల పైన ఈ తిరంగాన్ని ఎగరేసుకోవడం మాత్రమేనా, మిఠాయిల్ని పంచుకోవడం మాత్రమేనా, బాధ్యత వైపు ముందడుగు వేయాల్సిన అవసరం ఉందా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన రోజు కూడా ఈ రిపబ్లిక్ డేగా నేను చెప్తాను. ఎందుకంటే ఎందరో త్యాగాల నెలవుగా ఈ రోజు ఈ భారతదేశం ఉంది. వారి యొక్క త్యాగాలు, వారి యొక్క జీవిత పర్యంతం చేసిన శ్రమ మనం ఈ రోజు స్వేచ్ఛగా వాయువు పీలుస్తున్నామంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలో వారి పట్ల కృతజ్ఞత ఉండాలి. అది ఉందా లేదా? మరి ఈరోజు ఒక సినీ గేయుడు చెప్పినట్టు ఒక గాయ రచయిత కండలేం కరిగించాలా, లేదా చెమటలేం చిందించాలా, లేదా హడావిడి మరి మరి ఏదైనా సాధించాలా సుఖశాంతులు అని చెప్పి ఒక గేయ రచయిత రాశాడు. అలాంటి పరిస్థితులు ఈ రోజు లేవు. 27 ఏళ్ల వయసు యువకుడు మనకి నిజంగా ఉరికంబం కోరల్లోకి చిక్కుకుపోయే పరిస్థితి లేదు. మరి ఈ రోజు మనం చేయాల్సిన పని ఏంటి? మన ముందు నుంచున్న బాధ్యత ఏంటి అంటే చాలా చాలా చిన్నవి. ఓటు హక్కుని చక్కగా ఉపయోగించుకుంటున్నామా లేదా, నిజమైన నాయకుడిని ఎంచుకుంటున్నామా లేదా, ఈ సమాజంలో మెలుగుతూ నిజమైన బాధ్యతల్ని మనం స్వీకరిస్తున్నామా లేదా. అంటే చిన్న ఆలోచన, ఒక ట్రాఫిక్ లో నుంచుంటే ఫ్రీ లెఫ్ట్ లో ఫ్రీగా ఉంటుందా, ఫ్రీ లెఫ్ట్ అన్నది ఒకసారి గమనిస్తున్నామా లేదా, ట్రాఫిక్ సిగ్నల్స్ అక్కడ గ్రీన్ పడిన వెంటనే ముందుకెళ్తున్నామా, రెడ్ పడినా కూడా ఆగకుండా ముందుకు వెళ్తున్నామా, లేదనంటే గ్రీన్ రెడ్ సిగ్నల్ కనిపిస్తున్నా కూడా వెనకాల హారంతో కొట్టి ముందు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామా. మరి జొమాటో బాయ్ కస్టమర్ కి చాలా ఫాస్ట్ గా అంబులెన్స్ లో పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళాకంటే ముందే జొమాటో బాయ్ కస్టమర్ కి ఫుడ్ అందిస్తున్నాడు. ఇంతటి అద్భుతమైన బాధ్యతతో ఉన్నామా? ఇవన్నీ ఒకసారి మనం పరిశీలించుకోవాలి. మనమేమి నిజంగానే కండల్ని కరిగించే పని లేదు, ఉరికంబాలని ఎక్కాల్సిన పని లేదు, రోడ్లెక్కి ఉద్యమాలు చేయాల్సిన పని లేదు. చాలా చిన్న చిన్నవి మనం మనం మార్చుకుంటే సరిపోతుంది. అందుకే ఈ రోజు ఫండమెంటల్ డ్యూటీస్ ని గుర్తు చేసుకుంటూ పాంప్లెట్లు వేయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఆ పాంప్లెట్ ని అందించడం జరిగింది. ఈ పాంప్లెట్ లో ఉన్న ఈ 11 డ్యూటీస్ లో ఏ ఒక్క డ్యూటీని మనం నిర్వర్తించినా మన భారతదేశానికి, ఈ భారతదేశ స్వాతంత్ర సమర యోధులకి నివాళులు అర్పించినట్టే అవుతుంది. నిజమైన గణతంత్రం మనం సాధించుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఒక్క అడుగు బాధ్యత వైపు అంటూ ఈ రోజు ఇవి మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఇవి మనకు సాధ్యమైనంత అందరికీ కూడా ఇవి మనం పంచి పెడదాము, బాధ్యత వైపు ముందడుగు వేద్దాము. అందరం కలిసికట్టుగా ఈ భారతదేశం యొక్క ఉన్నతిని, ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ మన chandrababu నాయుడు కలలుగంటున్న హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఫ్యామిలీని అందరం కలిసికట్టుగా సాధించుకుందాము అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకున్న భాగస్వాములైన నాయకులకి, కార్యకర్తలకి, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.